మళ్ళీ ఓట్లు తీసేస్తారు వీళ్ళు ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే జనసేనకి సంబంధించిన ఓటర్ని ఇరవై ఒక్క లక్షల మందిని తీసేశారు మీ ఆట ఆడతారు అందరూ రెడీగా ఉండండి సద్వినియోగం చేసుకోండి మీరు ఈరోజు ఎంత నా మాట ఉంటారు నేను తెలియదు కానీ నేను మీకు అండగా ఉంటారు ఎందుకంటే నాకు నిజంగా మీకు బాధ్యత ఉందో లేదో నాకు తెలియదు కానీ నాకు నా సమాజం మీద నా దేశం మీద నాకు బాధ్యత వచ్చే రాజకీయాల్లో నేను మీకు అండగా ఉంటాను మీరు ఒక అండగా ఉంటారో లేదనేది మీ నిర్ణయం మీది మీ ఇష్టం సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మనకు రుచితం మారడం మేన పర్వతం ఎవరికి ముందు సలాం చేయాలి జనసేనుడికి గుండెల్లో ఎంత ధైర్యం ఉంది అంటే ఎంత ఉందంటే ఒక దేశపు జెండాకు ఇది కూడా అందరూ ముఖ్యంగా డీజీపీ గారికి చీఫ్ సెక్రటరీ గారికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులకి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరికీ కూడా నా విన్నప్పం ప్రజాస్వామ్యంలోనే కాపాడండి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి రాజ్యాంగాన్ని పరిరక్షించండి ఇదే నేను కోరుకుంటూ రేపు మీటింగ్స్ లో జనసేన మేనిఫెస్టో గురించి రేపు మాట్లాడతాను ఎందుకంటే మీ అందరూ బాగుండాలి ఇచ్చిన మంది యూత్ ఉంటే వాళ్ళు ఇచ్చే చనిపోవట్లేదు ముఖ్యమంత్రి గారు ఇచ్చేది ప్యాకేజీలు కానీ అందుకని నేను రేపు మాట్లాడతాను డీటెయిల్ గా ఈ రోజున మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాను మీకు అండగా ఇక తెలూరులో ఒక్క సంఘటన జరిగినా కానీ దానికి అందరూ సంపూర్ణంగా ప్రభుత్వం సంపూర్ణంగా బాధ్యత తీసుకోవాలి ప్రతి ఒక్కరిని మేము నిలదీస్తాం సమయంగా తెలియజేసుకుంటూ ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని నెందులూరులో అన్నదమ్ములందరికీ ఆడపడుచులందరికీ అన్నా మన జనసేన ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్లెక్స్ కట్టిన జనసేన పార్టీ ఫ్లెక్స్ కడుతున్నా ఈ చెప్తారా బెదిరిస్తున్నాను

మీరు ముఖ్యమంత్రి అవ్వడానికి మేము కృషి చేసాం మా జనసైనికులు లోన్లు ఆపేస్తే ప్రభుత్వం ఆపేస్తాం ముఖ్యమంత్రి గారు చాలా దుక్కడ గల వ్యక్తి మీరు మళ్ళీ ఇంకొకసారి ముఖ్యమంత్రి కావాలని గుబిళ్ళు కూడుతున్నారు మీరు మాతో గొడవ పెట్టుకుంటారా లేదా సఖ్యత ఉంటారా మీరు నిర్ణయించుకోండి అలాగే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మా విన్నప్ప ఒకసారి మీరు శాసనసభకి వెళ్ళి మాట్లాడండి ఇలాంటి ఆగడాల మీద అలాగే మీరు ఫ్లెక్సీలు జించడా మీరు మా ఫ్లెక్సీలు చించినా